నమస్కారం, siticablenews కి స్వాగతం. ముందుగా ముఖ్యాంశాలు. తెలుగు సాంప్రదాయాలు ఉట్టిపడేలా వైభవంగా కాకినాడ జిల్లా జగ్గంపేటలో సంక్రాంతి పండుగ సంబరాలు. కూటమి ప్రభుత్వం ఆధ్వర్యంలో అందరూ సుఖ సంతోషాలతో పండుగ జరుపుకోవాలన్న ఎమ్మెల్యే జ్యోతుల నెహ్రూ, జిల్లా టీడీపీ అధ్యక్షులు జ్యోతుల నవీన్. హైకోర్టు ఆదేశాలు మరియు జంతు క్రూరత్వ నిరోధక గేమింగ్ చట్టాల ప్రకారం హింసాత్మకమైన కోడి పందాలు పూర్తిగా నిషిద్ధం. సంక్రాంతి పండుగ సందర్భంగా నిబంధనలు అతిక్రమించి కోడి పందాలు నిర్వహిస్తే కఠిన శిక్షలు చేపట్టడం జరుగుతుందన్న జిల్లా రెవెన్యూ అధికారి జె వెంకట్రావు. రైతులు, కౌలు రైతులు, వ్యవసాయ కార్మిక సంఘాల ఆధ్వర్యంలో కాకినాడ కలెక్టరేట్ వద్ద నిరసన ధర్నా. అనకాపల్లి జిల్లా రైతు నాయకుడు ఎం అప్పల్ రాజుపై అక్రమంగా పెట్టిన పీడీ చట్టాన్ని ఎత్తివేసి తక్షణమే జైలు నుండి విడుదల చేయాలని డిమాండ్. ఇక డీటెయిల్స్ చూస్తే, తెలుగు సాంప్రదాయాలు ఉట్టిపడేలా కూటమి ప్రభుత్వం ఆధ్వర్యంలో కాకినాడ జిల్లా జగ్గంపేటలో సంక్రాంతి పండుగ సంబరాలు వైభవంగా నిర్వహించారు. స్థానిక ఎమ్మెల్యే జ్యోతుల నెహ్రూ మణి దంపతులు, జిల్లా టీడీపీ అధ్యక్షులు జ్యోతుల నవీన్ లక్ష్మీదేవి దంపతులు ఘనంగా ప్రారంభించారు. జగ్గంపేటలో కూటమి ప్రభుత్వం ఆధ్వర్యంలో సంక్రాంతి సంబరాల్లో భాగంగా సోమవారం నిర్వహించిన సంక్రాంతి సంబరాల్లో హరిదాసు కీర్తనలు, గంగిరెద్దుల నృత్యాలు, భోగి మంటలు, రంగవల్లులు, గొబ్బెమ్మలు, కోలాటాలు, కూచిపూడి నృత్యాలు ఇలా అన్ని రకాల సంక్రాంతి సాంస్కృతిక కార్యక్రమాలతో శోభాయమానంగా జరిగింది. ఈ కార్యక్రమాలను జగ్గంపేట శాసనసభ్యులు జ్యోతుల నెహ్రూ మణి దంపతులు, జిల్లా టీడీపీ అధ్యక్షులు జ్యోతుల నవీన్ లక్ష్మీదేవి దంపతులు ప్రారంభించారు. మరో అతిథిగా జనసేన పార్టీ ఇన్ఛార్జ్ తుమ్మలపల్లి రమేష్ పాల్గొన్నారు. ఐసీడీఎస్ సిడిపిఓ పూర్ణిమ జగ్గంపేట మహిళా శక్తి ఆధ్వర్యంలో పిండి వంటలు వండి ఎంతో చక్కగా ఏర్పాటు చేశారు. తంటికొండ దేవస్థానం చైర్మన్ బదిరెడ్డి అచ్చెన్నదొర ఆధ్వర్యంలో వచ్చిన వారందరికీ ప్రసాదం పంపిణీ, వివిధ వర్ణాలతో మహిళలు తీర్చిదిద్దిన రంగవల్లులను ఆయన పరిశీలించారు. మహిళల్లో ఆత్మవిశ్వాసాన్ని నింపడానికి, పండుగ సంబరాలకు ప్రత్యేక శోభను చేకూర్చడానికి, తెలుగు సంస్కృతి సాంప్రదాయాలను నేటి తరానికి తెలియజేయడానికి ఈ సంక్రాంతి సంబరాలు దోహదం చేస్తాయని ఎమ్మెల్యే అన్నారు. అనంతరం విజేతలకు, పాల్గొన్న వారందరికీ కన్సలేషన్ బహుమతులు అందజేసి పాల్గొన్న వారందరికీ జ్యోతుల లక్ష్మీదేవి కన్సులేషన్ బహుమతులను అందజేశారు. అనంతరం వివిధ రకాల కూచిపూడి నృత్యాలు, కోలాటాలు, బుర్రకథలు, ఉయ్యాలలు ఆహుతులను అలరించాయి. జ్యోతుల నవీన్ లక్ష్మీదేవి దంపతులు కోడి పందాలు నిర్వహించి కోడి పందాలు సాంప్రదాయ క్రీడని, దానిని కొంతమంది బెట్టింగ్ రాయళ్లు జూద క్రీడగా మార్చారని, అందరూ సంతోషంగా కుటుంబంతో సంక్రాంతి సంబరాలు నిర్వహించుకోవాలని, ఎవరూ కూడా జూదాలకు పాల్పడవద్దని కోరారు. ఈ కార్యక్రమాన్ని నాలుగు మండలాల ఎంపీడీఓలు ఎంతో చక్కగా ఏర్పాటు చేసినందుకు వారిని ఎమ్మెల్యే అభినందించారు. ఈ కార్యక్రమంలో జగ్గంపేట నియోజకవర్గంలోని తెలుగుదేశం, జనసేన, బీజేపీ కూటమి నాయకులతో పాటు ప్రజా ప్రతినిధులు, ప్రభుత్వ ఉద్యోగులు, ప్రజలు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
గండేపల్లి మండలం పోతుల మోహన్ రావు గారి ఆధ్వర్యంలో మన శాసనసభ్యులైనటువంటి తిరుమల తిరుపతి వారి ఆహ్వానం మేరకు గండేపల్లి మండలం
దేవేం వాదమదనయంత దేవాస్తాం విశ్వరూపా పశవో వదంతి సానామంత్రేకమూర్జందః నాథే నిర్వాగస్పానపతిష్ఠతే అనుకూల్యత.
ఇంటికి వెళ్ళిన అన్నం పెట్టి ఆగ అన్నం పెట్టే అన్న ఆకలి తీర్చే అన్నపూర్ణేశ్వరి గారు, శ్రీమతి జ్యోతిర్మణి గారు, అలాగే తండ్రికి తగ్గ వీరి కుటుంబం అంతా కూడా ప్రజా శ్రేయస్సు కోసం పాటుపడే ప్రజా.
సభా పండితై పండితై పుత్రేణ కులం కులం పుత్రేణ పుత్రేణ కులం అనుమా.
సమాన కళ్యాణ అలివేలుమంగా పద్మావతి సమేత శ్రీ ప్రసన్న వెంకటేశ్వర స్వామి దేవత దివ్యానుగ్రహ కటాక్ష వీక్షణాధికార సిద్ధిరస్తు. తథా రాజద్వారే రాజముఖే సర్వత్ర దిగ్విజయమస్థితి భవంతోన గృహ్ణోన.
వీటిని కలిపి ఈవేళ ఈ జగ్గంపేట గ్రామం, జగ్గంపేటలో మొత్తం అన్ని గ్రామాల్లో జరిగే పండుగలు, అన్ని గ్రామాల్లో జరిగేటటువంటి వాతావరణాలు, గంగిరెద్దుల వాళ్ళు వస్తారు, మీ ఇల్లు చల్లగా ఉండాలని ఆశీర్వదిస్తారు. బొమ్మదాసుడు వస్తాడు, అలాగే ఆశీర్వదిస్తాడు. హరిదాస్ వస్తాడు. అందరూ సమానమే, అందరూ సంఘజీవులమే, అందరూ ఒకే కుటుంబం అని తెలియజేసేటటువంటి పండగ కాబట్టి దీనికి పెద్ద పండగ అనే నామకరణం చేశారు. ఈ పెద్ద పండగని ఇంకా పెద్ద పండగగా చేసిన నెహ్రూ గారికి, వారి కుటుంబ సభ్యులకి అందరికీ కూడా భగవంతుడు జగద్గురువులు నిరంతరము ఆయురారోగ్య ఐశ్వర్యాలు ఇచ్చి ఇంకా ఇంకా మంచి పనులు చేయాలి అనేటటువంటి ఆశీ.